వాస్తవాలను మరుగున పెట్టి బీఆర్ఎస్ పట్ల కాంగ్రెస్ నాయకులు నిందారోపణలకు పాల్పడడం సరైంది కాదని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆక్షేపించారు. శుక్రవారం మధ్యాహ్నం గోదావరిఖనిలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గడిచిన పదేళ్లలో ప్రతి ఇంటికి సంక్షేమ ఫలాలను అందించడంతో పాటు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమాలతో బీఆర్ఎస్ ప్రభుత్వం ఘనమైన అభివృద్ధిని సాధించిందని చెప్పారు. ఈ క్రమంలో డీఎంఎఫ్టీ, పట్టణ ప్రగతి, సీఎం ప్లాన్ గ్రాంట్ నిధులతో రామగుండం కార్పొరేషన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి పనులను కూడా చేపట్టినట్లు తెలిపారు. గతంలో తాము ప్రారంభించిన అభివృద్ధి పనులకే కాంగ్రెస్ నాయకులు మళ్లీ టెంకాయలు కొడుతూ అదే వేదికగా బీఆర్ఎస్ పార్టీని నిందించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఎన్ని నిధులు తెచ్చారు, ఎన్ని టెండర్లు పిలిచారు, ఎలాంటి ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారనే విషయాలను ప్రజలకు వివరించాలని కోరారు. ఎన్నికల్లో గెలిపించిన ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ నాయకులు అభివృద్ధి సాధనకు కృషి చేయాలని ఆకాంక్షించారు. ఇదిలా ఉండగా ఈ నెల ఆరవ తేదీన ఎన్టీపీసీ లక్ష్మీ నరసింహ గార్డెన్లో ఉదయం పదకొండు గంటలకు పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశాన్ని నిర్వహించనున్నట్లు కోరుకంటి చందర్ ప్రకటించారు. రాష్ట్ర మాజీ మంత్రులు వేముల ప్రశాంత్ రెడ్డి, కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథులుగా హాజరు కానున్న ఈ సమావేశానికి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ శ్రేణులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
రామగుండంలో గతంలో డిఎంఎఫ్టి నిధులతోని, పట్టణ ప్రగతి నిధులతోని, సీఎం ప్లాన్ గ్రాంట్ నిధులతోని రామగుండం కార్పొరేషన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసినాం, పనులు పూర్తయినాయి. ఇంకా కొన్ని టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇలా జరుగుతున్నటువంటి యొక్క సందర్భంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి మా యొక్క విజ్ఞప్తి, గతంలో జరిగినటువంటి టెండర్లు కానీ, గతంలో జరిగినటువంటి అభివృద్ధి పనులను కానీ మీరు ప్రస్తావించాలి. ప్రస్తావించకపోయినా ప్రభుత్వాన్ని కానీ, ఉన్నటువంటి గతంలో పరిపాలించినటువంటి నాయకత్వాన్ని కానీ ఏమీ చేయలేదనేటువంటి మాటలను మాట్లాడొద్దని ఈ సందర్భంగా నేను కోరడం జరుగుతూ ఉన్నది. గతంలో ఉన్నటువంటి నిధులతోని కొబ్బరికాయలు కొట్టడం, మళ్ళీ మళ్ళీ ప్రారంభం చేయడం, గతంలో మనం నిర్మాణం చేసినటువంటి అంగన్వాడీ సెంటర్లను, గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభం చేసుకుంటే చేసుకోవచ్చు కాక, కానీ గతంలో నిర్మాణం చేసినటువంటి పనిని ప్రారంభం చేసుకుంటా గత ప్రభుత్వాన్ని, గతంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి నాయకత్వాన్ని అదే వేదికల మీద మాట్లాడడం ప్రజలందరూ కూడా అసహించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో గౌరవ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశానుసారం, గౌరవ B R S party working president K T Ramana గారి ఆదేశానుసారము ప్రతి నియోజకవర్గాలలో పార్లమెంటు సన్నాహక సమావేశాలు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సందర్భంగా ఆరవ తారీఖు నాడు మన నియోజకవర్గంలో లక్ష్మీ నరసింహ గార్డెన్లో ఉదయం పదకొండు గంటలకు ఏర్పాటు చేసుకున్నాం. ఇటీ సమావేశానికి గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా కొప్పుల ఈశ్వరన్న గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. కావున రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల, పట్టణాల, డివిజన్ల అధ్యక్షులు, ప్రతి బూత్ స్థాయి లెవెల్లో నిర్మాణం చేసుకున్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరిని కూడా గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మాజీ సర్పంచులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మూల విజయారెడ్డి, పెంట రాజేష్, కుమ్మర్ శ్రీనివాస్, నారాయణదాస్ మారుతి, మెతుకు దేవరాజ్, అచ్చవేణు, జావిద్ పాషా, సిహెచ్ మొగిలి, తోకల రమేష్, రాజు, మోహిత్ సన్ని, స్వప్న, రవీందర్ రెడ్డి, జడ్సన్ తదితరులు పాల్గొన్నారు.